దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. 9వ కీర్తన యొక్క సారాంశం. రాజుగా దావీదుకి దేశానికి కలిగిన విజయాన్ని బట్టి సంతోషంగా దేవుణ్ణి స్తుతించే కీర్తన ఇది. దేవుని బిడ్డల మీద శత్రువులు దాడి చేసినప్పుడు దేవుని బిడ్డలకు కాపుదల, శత్రువులకు తీర్చిన తీర్పులు ఈ కీర్తనలో కనిపిస్తాయి. 1 నుంచి 8వ వచనం వరకు దేవుడు రాజును రక్షించాడు. దావీదు రాజైన దావీదు వ్యక్తిగతంగా చేసే స్తుతి 1 నుంచి 8వ వచనం వరకు. 9వ వచనం నుంచి 20వ వచనం వరకు దేవుడు దేశానికి ఆశ్రయం ఇచ్చాడు. దేశ ప్రజలందరూ స్తుతిస్తున్నారు, జాతి మొత్తం స్తుతిస్తున్నారు. పూర్ణ హృదయంతో దేవుణ్ణి స్తుతించాలి. దేవుని కార్యములను గూర్చి, దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి స్తుతించాలి. ప్రతి పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతించాలి. పరిస్థితులను బట్టి ఆనందించటం కాదు, కానీ ప్రభువునందు ఆనందించాలి. మన జీవితం సరిగా ఉంటే ప్రభువు మన పక్షంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఆమేన్.